హాయ్ అండి. రాష్ట్రంలో ఏం జరుగుతున్నా, అసలు ఏం జరగకపోయినా ఏదో ఒకటి కల్పించుకుని ఒక క్రియేట్ చేసుకుని మన చంద్రబాబు నాయుడు గారు చక్కటి పనులు చేస్తూ ఉంటారు, చక్కటి పర్యటనలు చేస్తూ ఉంటారు. చాలా ముచ్చట పడిపోతూ ఉంటాం మనం ఈ పర్యటనలన్నీ మనం చూసినప్పుడు. కానీ అరే ఇంత గొప్పగా పర్యటనలు చేస్తూ ఉంటాడు ఆయన, అసలు ఎంత ఇరవై నాలుగు గంటలు రాష్ట్రం మీద ఎంత దృష్టి పెట్టుకుంటాడు ఆయన, అసలు రాష్ట్ర ప్రజల వెల్బీయింగ్ మీద ఎంత ఎంత ఆయనకి అసలు ఎంత కన్సర్న్ ఉంది, ఎంత కన్సర్న్ ఉంది అని మనం అనుకుంటాం అనమాట. మనం అనుకున్న అనకపోయినా పాపం పచ్చ మీడియా మాత్రం ఊరుకోదండి, ఇట్లాంటివి ఏదో ఒకటి చేస్తుంది, మా ఇట్లాంటివన్నీ కూడాను ప్రజల్లోకి తప్పకుండా తీసుకొస్తుంది. ఆ ఒక్క రోజున ఏదన్నా ఒక మంచి ఈవెంట్ జరిగిందంటే ఇవన్నీ ఈవెంట్సే అనుకుందామండి. ఈవెంట్ చక్కటి ఈవెంట్ ఈవెంట్ ఒకటి చేస్తారు చక్కగా, ఫోటోగ్రాఫర్లు మొత్తం ఫో లేకపోతే వీడియోగ్రాఫర్లు వాళ్ళు వీళ్ళు అందరు మంది మార్పులు అంతకు రాజు వెడలి రాజు వెడలి అంటూ ఉంటారు కదా, అట్లా పాపం రాజుగారిలాగా ఈయన వెళ్తూ ఉంటే ఈయన వెంబడే ఎంతోమంది సిబ్బంది, ఎంతోమంది అసలు మంది మార్పులు అందరూ వెళ్తూ ఉంటారు. అదేంటి మరి అందరూ ఎట్లా వెళ్ళారంటే ఈయన ఈయన చేసేదంతా స్పెషల్గా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఇది ఈయన అట్లా వెళ్తారు, తర్వాత మర్నాడు పేపర్లో వస్తుంది, పేపర్లో వచ్చి అసలు రాజుగారు రాజుగారు లాగా వెళ్ళారు ఈయన, అసలు బాబుగారు ఎంత గొప్పవాడు, అసలు ఆయన విజన్ ఎంత గొప్పది, ఆయన అసలు ఎంత బ్రీఫ్ చేశాడు, అసలు ఏంటంటే అసలు ఎంత ఎంత గొప్పగా చేశాడు, ఇంకా ఏంటి అని చెప్పుకుంటాడు. అంటే ఇంతకీ ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే సోమశిల ప్రాజెక్టు స్పిల్వే దెబ్బతిన్న ప్రాంతాన్ని పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొన్నారట. మరి నేను ఇప్పుడే చెప్పాను కదా, పైగా నేను ఆయన ఇన్క్విజిటివ్నెస్ అంటారు దాన్ని. అంటే ఏంటంటే ఆసక్తి ఎక్కువగా ఉండి అసలు ఆయన ఏంటంటే అదే దానిలో నుంచి ఏదో తొంగి చూస్తున్నాడు అనమాట. ఆయన తొంగి తొంగి చూస్తుంటే నాకు మాత్రం నేను ఇన్స్పైర్ అయింది, ఇన్స్పైర్ అయ్యి వీడియో చేయటం అనేది ఎందుకే అనమాట. ఎందుకంటే అసలు బో ఆయన వంగాడు, తొంగాడు, చూసేశాడు, ఇంకేముంది రేపటి నుంచి పంటలే పంటలు, నీళ్ళే నీళ్ళు, మొత్తం ఆంధ్రదేశం అంతా కూడా సుభిక్షంలో మునిగి తేలిపోతుంది, ఆంధ్ర ఆంధ్రదేశం ఇంకొకసారి మరోసారి అన్నపూర్ణ అవుతుంది అని మన పేపర్ల వాళ్ళు, మన మీడియాలు ఓ భజన చేసేస్తారు. తర్వాత అసలు ఎందుకు రాలేదు జయము జయము చంద్రన్న నీకు జయము నీకు చంద్రన్న అనే పాటలు పాడే వాళ్ళు ఎవరన్నా ఉండేది ఉంటే బాగుండేది చక్కగా. మళ్ళీ అదే సేమ్ సేమ్ ఆ గ్రూప్ చాలా బాగుంది, పాపం ఆవిడ కూడా చాలా బాగా పాడింది అని. అయితే ఇప్పుడు జరగబోయేది అదే, ఈ సోమశిల ప్రాజెక్టుని ఈయన ఇంతకాలంగాను అదేదో పడిపోయినట్టు, అది దాన్ని ఎవరు పట్టించుకోనట్టు, ఇప్పుడు ఈయన వెళ్ళిపోయిన తర్వాత, ఈయన వెళ్ళి మొత్తం నడుము కట్టిన తర్వాత మొత్తం అది మొత్తం వరదలు వరదలుగా పారిపోయి మొత్తం నీళ్లు మొత్తం ఆగ మేఘాల మీద మొత్తం ప్రవహించిపోయి మొత్తం పంట పొలాల్లోకి వెళ్ళిపోయినట్టు, అసలు ఆ పం పంట పొలాల్లోకి తీసుకెళ్ళింది కూడా చంద్రబాబు గారే. ఆయన ఒక ఆయన మొత్తం ఒక హై టెక్నాలజీతో ఆయన ఎందుకు ఎందుకంటే పెద్ద టెక్నోక్రాట్ ఆయన, అందుకని ఆయన ఆయన అసలు ఆలోచనలు వేరు అన్నట్టుగాను అని ఒక పిక్చర్ ఇస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే ఆయన అసలు అది అది అలా చూడండి ఇలా చూడండి అనే ఫోటోలు కూడా చాలా ఫోటోలు కూడా బయట రిలీజ్ చేశారండి. అంటే ఏంటంటే ఆయన అసలు మొత్తం ఆయనకి తెలియని విషయాలు ఏమి ఉండవండి పాపం చంద్రబాబు గారికి. అసలు ఆయన అంతా మొత్తం అసలు ఆయనకి తెలియని విషయాలు లేవు. ఎందుకంటే ఎట్లయినా సంపద సృష్టించే మనిషి కదా. అందుకని ఏంటంటే అసలు ఆ నీళ్లు మొన్న కనుక ఆటో వాడికి ఆటో డ్రైవర్ని అడిగాడు, ఇది నీది డీజిల్ పెట్రోల్ నుంచి డీజిల్ చేయాలంటే ఏం చే ఏం చేయాల్సి వస్తుందో తెలుసా నీకు అని చెప్పి పెద్ద పెద్ద సలహాలు ఇచ్చాడు కదా. అన్న చాలామందికి అవి బాగా వైరల్ అయిపోయింది. అట్లాగూ ఇప్పుడు ఆ నీళ్ళు అటు నుంచి తూర్పు నుంచి పడమరకి ప్రకటిస్తే ప్రవహిస్తే ఏంటి, పడమర నుంచి ఉత్తరకి ఉత్తరం వైపు ప్రవహిస్తే ఏంటి, ఇవన్నీ కూడాను ఆయన విపరీతమైన ఒక నాలెడ్జ్ ఒక నాలెడ్జ్ సంపదతో ఆయన అందరికీ వాళ్ళందరికీ కూడా ఇంజనీర్లందరికీ కూడాను ఆయన చక్కటి సలహాలు ఇచ్చి ఉంటారు. కాబట్టి ఏంటంటే రేపటి నుంచి కూడా ఈ సోమశిలకి సంబంధించిన నీరు కావచ్చు, లేకపోతే అన్నీ కావచ్చు, అన్నీ కూడాను ఆయన చక్కగా పరిగెత్తిస్తారు. ఇప్పుడు కంప్లీట్గా పరిగెత్తిస్తారనమాట. కాబట్టి ఏంటంటే ఏం హాయిగా కళ్ళు మూసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఏదో అచ్యుతాపురంలో జరిగిన ఆ సంఘటన కూడాను దాన్ని కూడాను చక్కగా వాళ్ళు కూడా కళ్ళు మూసుకుని హాయిగా ఆనందంగా ఉండొచ్చు. ఎందుకంటే our our lives are in the safety safety hands అని అంటూ ఉంటారు కదా. అట్లాగూ మా జీ జీవితాలన్నీ ఒక రక్షణనిచ్చే ఒక చేతుల్లో ఉన్నాయి అని ఆనందపడిపోతూ ఉన్నట్టుగాను పడిపోతా పడిపోతారు. అట్లాగే ఇప్పుడు ఈ ఈ రైతులు కూడాను అట్లాగే అదే చేత్తో రైతులకు కూడాను ప పది ఇరవై వేలు ఇస్తానని చెప్పాడు ఆయన. పాపం రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి ఇప్పించాడు, అతనికి ఏం తెలీదు, నేను గొప్పగా చేస్తాను అని ఈ చెప్పిన పెద్ద మనిషి అది కూడా ఇస్తే బాగుంటుంది. ఉట్టిగా నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఫోటోలు తీయించుకుని మరి మరి విడుదల చేస్తే మనలాంటి వాళ్ళు చూస్తారు, మనం మనలాంటి వాళ్ళు చూసి అర్థం కాదు ఏం ఇది ఏంటి జరుగుతున్నది ఏంటి, ఈ పబ్లిసిటీ ఏంటి అనేది. ఎందుకంటే మన మన తిట్టుకుంటారు కదా, ఎట్లయినా తిట్టుకుంటారు ఇట్లాంటి వీడియోలు చేస్తే. కానీ ఏంటంటే ఇట్లాంటివి చేయకుండా కనీసం అట్లాంటివి ముందు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రొడక్టివ్గాను మంచి ఒక పని ఒక ఒక లాభసాటిగా ఇప్పుడు ఈయన వెళ్ళి చూ చూసినా చూడకపోయినా ఇంజనీర్లు వెళ్తారు చూస్తారు. లేకపోతే ఆ జలవనరుల శాఖ మంత్రి పాపం అమ్మో ఆయన ఎంత గొప్పవాడండి, అమ్మో అసలు స్టవ్ దగ్గరికి పోయి కూర్చున్నాడు, ఎవరో స్టవ్ కాదు బజారు మీద పొయ్యి పొయ్యిలు పెట్టు కూర్చున్నాడు, పొయ్యిలు పొయ్యిలు పెట్టుకుని ఎవరో కూర్చుంటే నువ్వు లేక నువ్వు లేక నువ్వు లేక నేను నేను వండిస్తా, నేను నేను దోశ చేస్తాను, నేను నేను అవి చేస్తా, వంట చేస్తా, పాడు చేస్తా, ఎందుకు నీకు ఈ వంటలన్నీ ఎందుకు, పాడెందుకు, ఈ పొయ్యి ఎందుకు, పాడెందుకు, నీకు సిలిండర్లు ఇస్తాయి, మూడు సిలిండర్లు, ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు అని చెప్పి ఎన్ని రకాలుగా మాట్లాడాడండి ఆయన. అబ్బో ఆయన ఏదో రామానాయుడు ఏదో ఆయన పేరుంది, నిమ్మల రామానాయుడు అనుకుంటా. అబ్బో అసలు జలవనరుల శాఖ అసలు ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను వీళ్ళ ఎంత ఎంత నాలెడ్జి, వీళ్ళకి ఎంత తెలివితేటలు. అట్లాగూ ఆయన రేపు మరి అట్లాంటి వాళ్ళకి ఇచ్చేసేస్తే వాళ్ళు వెళ్ళి చూసుకుంటారు. మరి జలవనరుల శాఖ మంత్రి అంటే మరి ఆయన వాళ్ళు వాళ్ళ ఇంజనీర్లు ఆయన పోయి చూసుకుంటాడు. కానీ కేవలం చంద్రబాబు గారే వెళ్ళి చూసుకున్నారు అంటే మరి అసలు ఆయన అంటే వాళ్ళ మేధస్సు సరిపోదు, నా మేధస్సు కావాలి అని పాపం ఆయన అనుకుని ఉంటారు. కాబట్టి నా నా ఒక నా పార్టిసిపేషన్ కావాలి, నా మేధస్సు యొక్క పార్టిసిపే పార్టిసిపేషన్ తప్పకుండా కావాలని అలా ఆలోచించున్నారు. కాబట్టి ఆయన హుటాహుటిన పడిపో వెళ్ళిపోయి అసలు తొంగి చూస్తున్నారండి బాబో. అసలు నిజంగా అంత ఎత్తు నుంచి ఇంతవరకు అట్లా కింద నుంచి తొంగి చూస్తుంటే అసలు మనలాంటి వాళ్ళకైతే కళ్ళు తిరుగుతాయి, కానీ బాబు గారికి అయితే తిరగవండి. ఎందుకంటే ఆయన చెప్పారు కానీ అట్లాగో జైల్లో ఉన్నప్పుడు ఏదో బెయిల్ కోసం అని రకరకాల రోగాలు పుట్ట నా శరీరం అంతా అని చెప్పారు. కానీ రోగాలు లేదు పాడలేదు, ఆయన శుభ్రంగా ఉన్నాడు. ఆయనకేమీ రోగాలు ఆయన శరీరానికి ఆయన శరీరానికి ఏంటంటే వయసు ముసలితనం కానీ లేకపోతే వయసు కానీ అవి అవి వాటి ప్రభావం చూపించవు అనమాట. కాబట్టి ఆయన ఏదైనా చేస్తాడు. అందుకని మనందరం కూడా రేపటి నుంచి కూడా నిశ్చింతగా ఉందాము. చంద్రబాబు గారు వెళ్ళారు, సోమశిల ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళారు, అక్కడ ఆ ప్రాంతాన్ని పరిశీలించారు, పైగా దెబ్బతిన్న స్పిల్వేని కూడా పరిశీలించారటండో. అసలు ఎంత ఆనందించాల్సిన విషయం అంటే ఇంకా ఆయన వెళ్ళారంటే ఏముంది, ఇంకా ఏంటి మొత్తం కాసుల వాన, సంపద సంపద వర్షం, సంప సంపదను సృష్టించడానికే వెళ్ళిపోయాడని అనుకోవాలి. కాబట్టి ఏంటంటే అక్కడికి వెళ్ళి ఆయన ఆ నీళ్ళని గనక నీళ్ళని మొత్తం కాసుల వర్షమే కురిపించేసేస్తాడు. నీళ్ళ వానను కూడా కా కాసుల వర్షమే కనిపించి అసలు రేపటి నుంచి జనాలు అన్నం కూడా తినరు, కాసులతోనే కాసులనే తినేసేసి బంగారం బంగారం వెండి బంగారాలని వజ్ర వైఢూర్యాలని తినేస్తారేమో అసలు. ఎందుకంటే ఈయన సృష్టించే సంపదని వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి ఈ సోమశిల ప్రాజెక్టు మాత్రం చాలా గొప్ప చాలా గొప్ప డివిడెండ్స్, గొప్ప ఫలితాలని మనం చూడబోతున్నాము. ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యంగా చూడబోతున్నాము, చూ చూడబోతున్నది. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అలాంటివి రెండు ఫోటోలు పెడతాను మీకు. ఆయన అట్లాగో ఇలాగో అని చెప్పి ఏదో నీళ్ళని సూచిస్తున్నాడు, నీళ్ళ వైపును చూపిస్తూ అది కాదు ఇది, ఇది కాదు ఆయనకి తెలిసిన, ఎందుకంటే చెప్పాం కదా ఇప్పుడే నువ్వు ఆటో డ్రైవర్కి ఇచ్చిన సలహాలు వీళ్ళకు కూడా ఇవ్వచ్చు ఆయన. కాబట్టి ఏంటంటే అపూర్వమైన అను చాలా చాలా గొప్ప గొప్ప అనుభవజ్ఞుడు ఇచ్చిన అపూర్వమైన అపురూపమైన ఆ సలహాలన్నీ తీసుకుని ఆంధ్ర ప్రజల్ని సంపన్న పరులుగా చేయటమే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం. కాబట్టి రేపు ఏం జరుగుతుందో, రేపు మొత్తం నేను నేనైతే అనుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్ మాత్రము స్వర్ణాంధ్రప్రదేశ్, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అవబోతున్నది. ఎందుకంటే బాబు గారు వెళితే చాలు మొత్తం కంప్లీట్గా అక్కడంతా కూడాను ఎక్కడ పడితే ఎక్కడ ఏదో మిడాస్ టచ్ అంటారు కదా, అట్లాగే ఈయన ఎక్కడికి వెళ్తే ఎక్కడ సంపద సృష్టిని సృష్టించబోతున్నాడు. కాబట్టి ఆయన ఆయన పైగా ఎన్నో రకాలైన ఎన్నో విషయాలు టెక్నాలజీ మొత్తం కలిపి కనిపెట్టాడు. కాబట్టి ఆయనకున్న టెక్నాలజీ నాలెడ్జ్ సంపదతో ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ నీళ్లను కూడా పరుగు పెట్టిస్తాడని మనం నమ్ముదాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. జై జై చంద్రబాబు గారు, జై తెలుగుదేశం. ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.